అగాక ఒకరికి ఒకరి పెద్దలు గౌరవనీయులు శ్రీఆర్ గారు గతలో టీఆర్ఎస్ పార్టీలో ఉండి వాళ్ళకి మేనిఫెస్టో పెట్టి పక్కకు పెట్టడం మోసం చేయడం అలవాటు కాబట్టి మేము కూడా అడ్డు చేస్తాం అనుకుంటున్నాం మీరు ప్రతి దాన్ని రావడం లేదు అధ్యక్ష వచ్చిన రెండవ రోజే ప్రతిపక్షం అంటే తాను ప్రతిపక్షానికి మీరు లేదు మీరు ప్రతిపక్షం కాదు ఫ్రస్ట్రేషన్ పక్షం అధికారం పోయింది ఏం చేయాలి అంటు అంటున్నాడు మా రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు కాదు మన హరీష్ రావు గారు అంటున్నావు నేనే సీఎం అయితే అని అంటే కొంచెం ప్రాబ్లం వచ్చింది అదే వీళ్ళకి దానికి మనం ఏం చేయలేదు ఇంకా దాన్ని ఎవరేం చేయలేరు ఇక దేవుడు కూడా కాపాడలేడు ఒక్క నిమిషం సార్ దేవుడు కూడా కాపాడలేడు వీళ్ళని దేవుడు కూడా కాపాడలేడు రాక రాక వచ్చింది అధ్యక్ష మన వర్షాలు లేక ఇబ్బంది పడుతున్నాం మంచి లేవు జగన్మోహన్ రెడ్డి బిర్యానీ తినిపించు రాసిచ్చు వస్త వస్తా అధ్యక్ష వస్తా వీళ్ళ ఎమ్మెల్యే వస్తొస్తా వీళ్ళ ఎమ్మెల్యే అధ్యక్ష ఎంత ఐరన్ లేక అంటే వీళ్ళ పార్టీ వస్తొస్తా పాప ముప్పై ఎనిమిది ఏళ్ళ ఓంకోడు సార్ ఇద్దరు చిన్నపిల్లలు ఇద్దరు చిన్నపిల్లలు మస్తు ఎక్కి హైదరాబాద్కి కార్లలో దోసుకున్న సొమ్ముతో ర్యాలీ తీసుకొని హైదరాబాద్కి వచ్చి ఆ ఎమ్మెల్యే ఆగ చెప్తా మీ చరిత్ర సార్ క్రిష్ణానీ సార్ నల్వ నల్గొండల మందిరాక నలుగున్న మంది లేదు సార్ వీళ్ళకు నల్గొండ ప్రజలు ప్రజలు నల్గొండ ప్రజలు నల్గొండలో ప్రజలు చీదరించు నల్గొండ ప్రజలు టీఆర్ఎస్ ని బహిష్కరించు హైదరాబాద్ కి రౌడీల కార్లు వేస్తే సార్ ఆ హోం గార్డ్ చనిపోదు సార్ హోం గార్డ్ చనిపోయింది సార్ ఇద్దరు చిన్న పిల్లలు మన నేను లేకుంటే హోం గార్డ్ చనిపోతే కనీసం మా జిల్లా ఉన్న ఏకైక ఎమ్మెల్యే గాని కేసీఆర్ గారి కేటీఆర్ గారి ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని అంటలేదు సార్ ఎంత దరిద్రో రాకరాక జిల్లాకు వచ్చి ఒక మనిషిని బొట్టలు పెట్టుకురు ఈయన మేనిఫెస్టో గురించి మాట్లాడుతున్నాడు సార్ ఒకటి చెప్తున్నాడు సార్ ఈయన మేనిఫెస్టో రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టింది సార్ ఒకటి సార్ ఒకటి సార్ సార్ అసలు పాయింట్కి వస్తున్నా సార్ అసలు అసలు పాయింట్కి వస్తున్నా అరే మీ చరిత్ర చెప్తా మీ చరిత్ర చెప్తా మీ చరిత్ర చెప్తా సార్ రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటిలో సార్ కేసీఆర్ గారు పార్టీ పెట్టిండు సార్ కేసీఆర్ గారు పార్టీ పెట్టిండు పార్టీ పెట్టి పార్టీ పెట్టిన ఏం చెప్పిండు సార్ ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి దళితుడే కేసీఆర్ మాట అంటే మాటే ఆ మాటకి కాకుండా నాకు తల తీసుకుంటా అన్నాడు తల ఉందా సార్ కేసీఆర్ది దళితులు ముఖ్యమంత్రి చేసిన దళితుడు ప్రతిపక్ష నాయకుడు అయితే అదే బట్టి దళితుడు ప్రతిపక్ష నాయకుడు అయితే ఆయన గడుకోసారి ఆ ఛానల్ చూడలేక చాలా ఇంపార్టెంట్ సార్ ఇది చాలా ఇంపార్టెంట్ మేనిఫెస్టో గురించి మాట్లాడినప్పుడు మేనిఫెస్టో గురించి మాట్లాడి మేము మాట్లాడాలి సార్ దళితుడు ప్రతిపక్ష నాయకుడు అయితే ఓర్వలేక పదమూడు మంది ఎమ్మెల్యే అంగట్లో పశువులను పోని మా దళిత ప్రతిపక్ష నాయకులు ఈ రోజు గురించి మాట్లాడతారా మేనిఫెస్టో టీఆర్ఎస్ పార్టీ నీ అబద్దాల పార్టీ బాకు చెప్పిన మేనిఫెస్టం రెండు రోజులలో రెండు అమలు చేస్తాం ఇంకా చేస్తాం చెప్పుకొని కూడా చేస్తాం మీ దుకాణం బంద్ చేస్తాం మీరు అవేషన్ దగ్గర వేసుకొని బాగా శ్రీ అరిగారి శ్రీ అరి గారు